నమస్కారం అండి. నా పేరు దేవరాజభవన్. నేను పెద్దపల్లి గ్రామ ఒక ముఖ్యంగా ఇప్పుడు చెప్పదలుచుకున్నది, నేను మాకు సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి పెద్దపా ఉత్తరకంచి పెద్దపాలెం రోడ్డు చాలా దుర్భిక్షంగా ఉండి ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా, ఎంతమంది శాసనసభ్యులు ఎవరు వచ్చినా సరే కానీ మా రోడ్డు దాని గురించి పట్టించుకోలేదండి. అలాగే పూర్వ మన ముందు ఎమ్మెల్యే గారు అయిన పర్వత ప్రసాద్ గారు ఆ రోడ్డు వేసిన తర్వాత మా ఊరు వస్తానని చెప్పేసి ఆయన ప్రజలందరికీ కూడా వాగ్దానం పలికారండి. ఆయన రావడం లేదండి, ఆ రోడ్డు అవడం జరగలేదండి. అలాగే ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన గౌరవ శాసనసభ్యురాలైన మా వరుపుల సత్యప్రభరాజా గారు భగీరథ ప్రయత్నం చేసి చంద్రబాబు నాయుడు గారితో పోరాటం చేసి ఇవాళ ఉత్తరకంచి పెద్దపాలెం తదుపరి చుట్టుపక్కల గిరిజన గ్రామాలు అందరూ కళ నెరవేర్చి నెరవేర్చి ఇవాళ ఒక ఆమోదయోగ్యమైన కార్యక్రమానికి తలపెట్టినందుకు మా చుట్టుపక్కల పెద్దపాలెం ఉత్తరకంచి కాకుండా గోకవరం, ఏములపాలెం, అలాగే కిత్తుపూరిపేట, ఇలా పొదురుపాక ఇటువంటి చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా పది పదిహేను సుమారుగా పది పదిహేను గ్రామాలు హర్షిస్తున్నారండి. ఈ విషయంలోని మేడం గారికి ప్రజలందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు జరుపుకుంటున్నారు.
నేను సుబ్బారెడ్డి సంఘ చైర్మన్ని. అయితే ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఉత్తరకంచి పెద్దిపాలెం రహదారి చాలా చిందరవందరగా ప్రతి ఒక్కరు కూడా వర్షం పడితే చాలు బురదలో చెల్లినట్టు ఉండేది. ప్రతి ఒక్కరు కూడా బళ్ళుతో పడిపోయి ప్రమాదాలు జరిగాయి. అలాంటి రోడ్ని ఇన్ని గవర్నమెంట్లు వచ్చినా సరే ఎవరు కూడా చేయలేదు. మా ఎమ్మెల్యే, మా ప్రీతం నాయకురాలు వరుపుల సత్యప్రభ గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక ఐదు నెలలు అవ్వకుండానే ఈ రోడ్డు కోసం చంద్రబాబు నాయుడుతో పోరాడి వెంటనే గ్రాంట్ తేవడం జరిగింది. అందువల్ల ఉత్తరకంచి పెద్దపాలెం చుట్టుపక్కల ప్రజల అందరికీ కూడా ఉత్తరకంచి పెద్దపాలెం రహదారి చాలా ముఖ్యమైనది. ఇది బాగా ట్రాఫిక్తో కూడుకున్నది. ఈ రోడ్డు శాంక్షన్ చేయడం వల్ల చుట్టుపక్కల గ్రామాల అందరి తరఫున కూడా మన సత్యబాబు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
వెంకటరమణ, ఉత్తరకంచి గ్రామ సర్పంచ్ని. మా పెద్దిపాలెం టు ఉత్తరకంచి రోడ్డు సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అది మాకు గ్రామ ఈ మహేశ్వర మినరల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మహేశ్వర మినరల్స్ ఈ రోడ్డు పో గుండానే పోయి పోయి వెళ్ళేవి. దానివల్ల మా రోడ్డు చింద్రవందరం అయిపోయింది. ఎన్నో ఎంతోమందిని ప్రజల నాయకులు వేడుకున్నాం, కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు. రోడ్డు వస్తుంది వస్తున్న శంకుస్థాపన వరుపుల సుబ్బారావు గారి టైంలో శంకుస్థాపన చేయించారు, అయినా నెరవేరలేదు. పూర్ణచంద్ర ప్రసాద్ గారు వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, ఆయన కూడా చేత చేస్తున్నారు, మూడు సార్లు కాంట్రాక్ట్ పిలిచానన్నారు, అది కూడా అవ్వలేదు. కానీ తెలుగుదేశం గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా మా ఆశాజ్యోతి మా వరుపుల సత్యప్రభరాజా గారు నాయకత్వంలో మాకు మా సాగర మా మా ఏరియా ప్రత్తిపాడు మండలంలో ఉన్న మా ఏరియాకి అంటే పెద్దపాలెం టు ఉత్తరకంచి విలేజ్ ఏదైతే ఉందో ఆ ఉత్తరకంచి గ్రా ఉత్తర పెద్దపాలెం టు ఉత్తరకంచి గ్రామానికి మాకు కోటి యాభై లక్షలతో సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది మా ప్రజలందరూ ఉత్తరకంచి పెద్దిపాలెం ప్రజలు అందరి తరపున కూడా ఆ ప్రత్యేకంగా ఎంత కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.